హాయ్ అండి, ఇవి వచ్చేసి హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చింది కదా, నీట్ ఫినిషింగ్తో ఎలా ఉందో చూడండి. దీనికి వచ్చేసి నేను క్యాన్వాస్ అనేది కట్ చేసుకొని జాయిన్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ వచ్చేసి అంటే ఆర్గంజా ఉంటుంది కదా, అది మనము మెయిన్ క్లాత్కి లైన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మధ్యలో పెట్టుకొని స్టిచ్ చేసుకోకుండా నేను వచ్చేసి చూడండి వేరే క్లాత్ మీద పెట్టేసి క్యాన్వాస్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా ఎందుకంటే మనం మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మధ్యలో పెట్టి స్టిచ్ చేసామనుకోండి, ఇది ఆర్గంజా కదండి, వైట్గా కనపడుతుంది అని చెప్పేసి నేను ఇలా లైనింగ్ పీస్ మీద వేరే పీస్ మీద స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మనం ముందుగా కట్ చేసుకున్న దాన్ని వేరే పీస్ మీద లైనింగ్ పీస్ మీద మనము ఈ క్యాన్వాస్ కట్ చేసుకున్న దాన్ని ఇలా ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కట్ చేసుకొని లైనింగ్ జాయిన్ చేసుకున్నాం కదా, దానికి వచ్చేసి మనము దీన్ని అటాచ్ చేసుకోవాలి. ఎలా అటాచ్ చేసుకోవాలంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను సేమ్ అలానే కట్ వర్క్ మనం ఎలా కట్ చేసుకున్నామో దానికి అంటే టూ పాయింట్స్ వదులుకొని మనము ఇలా స్టిచ్ చేసుకొని, టూ పాయింట్స్ కాదండి, కట్ వర్క్ దగ్గరే మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఖర్చు చూడండి, టూ పాయింట్స్ టూ పాయింట్స్ కానీ పాదం వాస్ కానీ మనము కట్ చేసుకొని ఆ కట్ వర్క్ వచ్చింది కదా, ఆ కట్స్ దగ్గర మనము ఒక చిన్న టక్స్ లాగా అంటే మనం కత్తెరతో ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి లుక్ అనేది మనకి అలా కట్ చేయడం వల్ల మనకి కట్స్ అనేవి బాగా తిరుగుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి చిన్నగా తిప్పుకోవాలండి, ఎక్కడైనా ఖర్చులు అనేవి బయటకు వచ్చేసే అవకాశం ఉంది, అందుకని చెప్పేసి మనము చిన్నగా తిప్పుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం వీటిని ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఐరన్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను.
చూసారా?
లైనింగ్ అంటే ఇప్పుడు నేను జాయిన్ చేసుకున్నాను కదా, దాన్ని వచ్చేసి ఐరన్ చేసేసుకున్నాను. ఐరన్ చేస్తే మనకి ఐరన్ అంటే క్యాన్వాస్ అటాచ్ చేసాం కదా, అది జాయిన్ చేయడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అండ్ మనం ఐరన్ చేయకపోతే అసలు నీట్ ఫినిషింగ్ అనేది రాదండి, ఆ కట్స్ అనేవి సరిగ్గా కనపడవు అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.